Venkateswararao, Errabalem,
ఏం చేస్తా ఉంటారు?
వ్యాపారం, ఆటోనగర్, విజయవాడ.
ఓకే, సరే బాబా గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అయింది పరిపాలన, ఎలా ఉంది? బాగుందా బాగాలేదా?
శబాష్, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. మా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్. లొసుగులు ఉంటాయి, లోటుపాట్లు ఉంటాయి, పరిపాలన చాలా బాగుంది.
లొసుగులు లోటుపాట్లు నువ్వే అంటున్నావు, ఏం కనిపించినాయి నీకు లొసుగులు లోటుపాట్లు?
లోటుపాట్లు అంటే వాగ్దానం చేస్తారు, ఒకటి మిషన్ అనుకో దాన్ని నమస్కారు వైసీపీ వాళ్ళు.
పథకాలు అందుతున్నాయా జనాలకి? పథకాలు అందుతున్నాయా మన జనాలకి?
అంతనే మామూలు అంతలా అందరూ తీసుకుంటున్నారు పథకాలు. ఎర్రబాలెం, ఎర్రబాలెం సొంత నాది.
ఇప్పుడు పెన్షన్లు అందుతున్నాయండి టైంకి?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చే తారీఖే సమస్య లేదు దాని గురించి.
ఒకటో తారీఖు అందుతున్నాయా? మొన్న స్కూళ్ళల్లో పిల్లలకి డబ్బులు వేసారంట కదా, తల్లికి వందనం పడ్డాయా?
పని అంటే ఏదో కుక్కలు వాగుతుంటే కుక్కలు వాగుతుంటే కుక్కలు ఏ తల్లి వందనం తినేశారని చేస్తాడు. ఆ తల్లి వందనం అని లోకేష్ బాబు తిన్నానని చెప్పారు. లోకేష్ బాబు ఏం తిన్నాడు? ఏం తిల్లా,
స్కూళ్ళకే పెడుతున్నారంట.
ఏం తిల్లా లోకేష్ బాబు.
సరే పదిహేను వేలు అని చెప్పి సరే పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు వేశారు కదా, అందరూ హ్యాపీగానే ఉంటున్నారా స్కూళ్ళకి అని చెప్పి, లేకపోతే ఏమైనా అనుకుంటున్నారా?
అందుకే అండి అక్కడ గవర్నమెంట్ స్కూల్ మా పక్కనే ఉంది, అందరూ హ్యాపీ, అందరూ హ్యాపీ, అందరూ హ్యాపీ.
ఓకే. రేపు ఆగస్టు పదిహేను నుంచి బస్సులు పెడదామని చెప్పి అనుకుంటున్నారంటే ఏంది మరి పరిస్థితి? పెట్టే మంచిదా, పెట్టకపోతే మంచిదా?
పెడితే మంచిది, వాగ్దానం ఇస్తారు కదా, వాగ్దానం చేస్తారు కదా, పెడతాడు పెడతాడు మా సీఎం, మా పవన్ ఉన్నాడు, మా పవను పెడతాడు, సమస్య లేదు.
పెడితేనే మంచిది అంటావు.
పెడితేనే మంచిది.
అంటే ఆటో వాళ్ళకు కూడా ఉపాధి పోయింది కదా పెడితే.
ఆటోలో అదే నేను అన్నాను కాదు, ఆ ఫ్రీ బస్సులు అది అన్నాలు తిరగవు, అవి అన్నాలు తిరగవు, గేట్ లేదు అది లేదు అంటాడు. అది జరిగే పనులు కావు. ఫ్రీ బస్సులు వేస్తారు కానీ సుఖం లేదు.
మరి అటువంటిప్పుడు ఎందుకు పెట్టడం? సుఖం లేనప్పుడు ఎందుకు పెట్టడం అంటున్నా.
పెడతామంటే పెడతామండి, పెడతాం, వాగ్దానం చేస్తాం, పేరు పెడతాం.
పేరుకు పెడతారంటావా? ఓకే. సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు వద్దానా?
Pawan Kalyan super and duper, super duper, blockbuster.
super duper అంటావు. అంటే ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం కదా.
నాకు డెబ్బై రెండు ఏళ్ళు, పవన్ కళ్యాణ్ కన్నా పెద్ద నేను, డిప్యూటీ సీఎంఏ. నిజంగా పిఎం లేదు నరేంద్ర మోదీ ఈయన.
ఏంటి మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వంతోనే కలిసి ఉంటానని చెప్పి అంటున్నాడు. ఉండడం మంచిదంటావా, బయటకు వెళ్ళడం మంచిదంటావా?
అది పదిహేను సంవత్సరాలు కాదు, ఇప్పుడు ఐదు ఇప్పుడు సంవత్సరం చిల్లరైంది కదా, ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తాడు, మళ్ళీ ఐదు సంవత్సరాలు రాలే.
మళ్ళీ అదే అక్కడ వరంబికులు పవన్ కళ్యాణ్ గారికి సీఎం గారి వరంబికులు బాగుంటే అప్పుడు అప్పుడు బాగుంటుంది. సీఎం గారికి పవన్ కళ్యాణ్కి వరంబికులు ఉంటే అప్పుడు మళ్ళీ ఐదు ఐదు సంవత్సరాలు అయిపోయాక అప్పుడు పరిపాలన విధానం.
ఏం పేరు?
యాసమ్మ.
ఏం చేస్తా ఉంటావు? ఏం చేస్తా ఉంటావు?
ఏం లేదయ్యా, కండ్లు పోయి ఆపరేషన్ చేయించుకొని రెండు కండ్లు ఏం లేదు.
పెన్షన్ వచ్చిద్దామ్మా నీకు?
పింఛన్ వస్తుందయ్యా, నాలుగు వేలు వస్తున్నాయి.
ఎంత వస్తుంది? నాలుగు వేలు వస్తుంది. టైంకి ఇస్తున్నారా? టైంకి ఇస్తున్నారా పెన్షన్? అదొకటే వస్తాయి, ఇంకేం రావా?
ఇంకా ఏమి వచ్చేది లేదు.
ఎలా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు? బాగానే చేస్తున్నాడా?
బాగానే చేస్తున్నాడు, వచ్చేళ్ళకి బాగానే చేస్తుండు. మా ఎట్టాటోళ్ళకి ఇంకా పింఛనే కాదయ్యా.
పింఛనే కదా మరి, ఇంకొచ్చేది ఇంకేం కావాలి?
ఇంకేమి వస్తున్నాయి, ఏమి లేదు. ఏదో అయ్యిందో చాలా మేము డబ్బులు పడుతున్నాయని అయ్యి అటాటి ఏం పడేది లేదు.
రైతు భరోసా లాంటిది ఉందా భూమి నీకు?
నాకుండదయ్యా మూడు ఎకరాలు.
డబ్బులు పడలేదని ఇబ్బంది పడుతున్నావు.
మా ఆయన మీద ఉండదు, అవి చేసుకొని నాకు కుదరలే. ఆయా నెంబర్లు చెప్పమంటే మా వాళ్ళు చెప్పటం లే. ఇంకా మాకు ఇంకా ఏం చేస్తాయా, కళ్ళు పోయి నేను అగసాట్లు పడుతున్నా. ఈ ఆసుపత్రికి వచ్చిన బాగలేక.
అంటే సంవత్సరం అవుతా ఉంది కదా, డబ్బులు వేయలేదని చెప్పి ఇబ్బంది ఫీల్ అవుతున్నారా రైతులు మొత్తం?
మాకా మా రైతులకు పడుతూనే ఉండయి. మళ్ళా అబద్ధం ఎందుకు చెప్పాలి నాయన? పింఛన్లు డైనగా పింఛన్లు వస్తున్నాయి. బాగానే చేస్తుండు చంద్రబాబు, బాగానే చేస్తుండు. మనం
చంద్రబాబు ఫ్రీ బస్ పెడతాడంట, మరి ఏంటి మరి ఫ్రీ బస్ కావాలా నీకు?
ఏదయ్యా అక్కడ పెడుతుండంట, మాకేది పీ బస్సు
పెడతాడంట ఆగస్టు పదిహేను నుంచి పెట్టాలా మరి నీకు? వద్దా?
పెట్టమాను.
పెడితే ఏం చేస్తావు?
ఇంకా ఏం చేసేది ఏముందయ్యా, నాకేం పని ఉందయ్యా ఊరూరు బాను.
ఊరూరు తిరుగుతావా? అంటే చుట్టాలు ఉంటారు కదా పిల్లల కాడికి వాళ్ళ కాడికి
పిల్లలకు చాలా లెక్క దూర భారంలో ఉండరు, పాలేక చేత కావటంలే.
పెడితే మంచిదేనంటావు నీలాంటి వాళ్ళకి.
మా ఎట్టాటోళ్ళకి ఇంకా ఏముంది, మేము డబ్బులు ఏడ సంపాదించుకునేమయ్యా.
ఓకే అమ్మా. ఏం పేరు?
నా పేరు సత్యవర్ధన్ సార్.
ఏం చేస్తూ ఉంటారండి?
ట్రాఫిక్ పని చేస్తాము.
టాపీ పని చేస్తారు. ఎలా ఉన్నాయి పనులు ఇప్పుడు? బాగానే ఉన్నాయా?
అట్ట ఉండే
అట్టట్టు ఉన్నాయి. అంటే రాజధాని ప్రాంతంగా అట్టట్టు ఏంది మరి, బాగుండాలి కదా, ఎందుకు?
లేవు, పెద్దగా ఏం లేవు. చేపించేవాళ్ళు కొంతమంది చేపించుకోవట్లా,
సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది, పరిపాలన ఎట్లా ఉంది?
నచ్చలా.
ఎందుకు
జగన్ పరిపాలనే బాగుంది కొద్దిగా.
అంటే జగన్ పరిపాలన ఎందుకు నచ్చింది, ఇది ఎందుకు నచ్చలేదు? అంటే కారణం ఉండేది కదా, ఫలానా ఫలానా అందిని నాకు, ఫలానా ఫలానా అందలేదు నాకు.
మా తల్లికి వందనం మాకు జగన్ ప్రభుత్వంలో ఐదు సార్లు వచ్చినాయి, నాలుగు సార్లు, ఒకసారి కూడా పడలే. ఇప్పుడు
ఇప్పుడు ఒకసారి కూడా పడలా. అంటే మొన్నే కదా డబ్బులు వేసింది, పడలేదా మీకు?
పడలా.
ఎందుకు పడలా?
టెన్త్ క్లాస్ అయిపోయిన వాళ్ళకి ఎవరు పడలేదంట.
వాళ్ళకి మళ్ళీ వేస్తానని చెప్పి అంటున్నారు, కనుక్కున్నారు అదేమైనా?
అనుకుందాం, ఇంకా పడలా, ఎప్పుడు పడితే తెలియదు.
ఇంకా పడలేదు. సరే, పెన్షన్లు ఎవరికైనా వస్తాయా మీ ఇంట్లో అమ్మోళ్ళు కానీ?
మాకు వస్తాయి, నాకు నాకు వస్తాయి సిఆర్టీ పెన్షన్
అది రాజధాని పెన్షన్. ఓకే, ఎంత వస్తుంది ఇప్పుడు అది?
ఐదు వేలు.
ఐదు వేలు వస్తుంది.
ఈ అబ్బాయి కూడా వస్తాయి.
అవి కరెక్ట్ టైంకే పడుతున్నాయా?
నెల నెల వాళ్ళే ఇస్తారు.
ఏ తారీఖు పడతాయి?
ఒకటి ఒకటి తారీఖు.
ఒకటో తారీఖే పడతాయి. సరే, ఇప్పుడు అది పెన్షన్ అందింది, మరి గ్యాస్ బండ్లు ఏమైనా వస్తున్నాయా?
గ్యాస్ బండి ఏమి రావట్లా,
ఎందుకు?
పెట్టాం కానీ రాలే, అమలు అవ్వలేదు ఇంకా. అది
అంటే వాళ్ళు అక్టోబర్లో స్టార్ట్ చేశారు, ఇప్పటిదాకా నీకు ఒక్కడు కూడా పడలేదా?
పడలా. అంటే కొంతమంది పడి కొంతమంది పడలా.
కనుక్కోలేదా మరి నువ్వు వెళ్ళి?
కనుక్కుంటే ఆడకరా ఈడకరా అంటున్నారు. ఎందుకులే రిస్క్ అని వదిలేసా.
అది పడ్డప్పుడు పడతాయిలే, మనం ఎందుకు టైం వేస్ట్ అంటావా?
అంతే మరి
సరే పెద్ద, ఇప్పుడు ఫ్రీ బస్ పెడదామని చెప్పి అనుకుంటున్నారు రేపు పదిహేనో తారీఖు నుంచి, ఆగస్టు పదిహేను నుంచి. ఏంటి మరి పెట్టాలంటావా వద్దంటావా?
అంటున్నారు కానీ ఏది ఏడ పెడుతున్నారు? అది
ఆగస్టు పదిహేను అన్నారు, టైం చెప్పారు కదా నీకు, అది పెడితే మంచిదా కాదా?
పెడితే మంచిది. ఏది ఇంత మటుకు ఏ ఒకటి లేదు.
నీకెందుకు మంచిది అయితే? మీ ఇంట్లో ఆడవాళ్ళకి మంచిది, నువ్వు డబ్బులు కట్టిపోవడమే.
ఆడవాళ్ళకే ఇప్పుడు ఇంట్లో పదిహేను వందలు ఆడవాళ్ళకి పదిహేను వందలు అన్నాడు, అది అది లేదు. డిగ్రీ చదువుకునే పిల్లలు డబ్బులు అన్నాడు, అది లేదు. మళ్ళీ ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది నెలకు పదిహేను వందలు అన్నాడు, అది అది లేదు.
అదే ఇందాక చెప్పావులే. అయ్యి మెల్లగా వేస్తామని చెప్పి అంటున్నారు కదా, ఇంకా కొద్దిగా టైం ఇవ్వచ్చు అంటావా లేకపోతే ఇప్పుడే కావాలంటావా?
ఏమి లేదు, ఇంకా ఏమి లేదు. సంవత్సరం దాటిపోయింది. ఒక పథకం పెట్టి ఆ పథకం వదిలే, ఆ పథకంలో కూడా చాలా మంది పడలే డబ్బులు. అది
అందరూ మరి వ్యతిరేకంగా ఉన్నారంటావా? మరి
కొంతమంది వ్యతిరేకంగానే ఉంది.
వ్యతిరేకంగానే ఉన్నారు. రోడ్లు వేసారా మరి? రోడ్లు ఏమన్నా?
రోడ్డు ఏమో వేసి సిమెంట్ రోడ్లు కాలనీలో రెండు వేసారు ఎన్టీఆర్ కాలనీలో, ఇంకంతే.
సరే, మొత్తంగా అయితే నీకైతే ఎన్ని మార్కులు ఇచ్చి అంటావు ఈ కూటమి ప్రభుత్వానికి? ఒక సంవత్సర పరిపాలనకి వందలో ఎన్ని ఇచ్చి అంటావు?
బాగా అంత నచ్చలేదండి
నచ్చలేదా? మార్కులు కూడా అయిపోయింది.
మేము.
మళ్ళీ మళ్ళీ జగనే వస్తాడంటావు మరి అయితే నీ దృష్టి ప్రకారం?
ఈసారి జగనే.
జగనేనా? అంత గట్టిగా ఎలా చెప్తావు? పదకొండు సీట్లు పడిపోయాడు కదా.
పదకొండు సీట్లు అంటే ఇందులో కొంచెం మోసం జరిగిందని మాకు అనుమానం వస్తుంది, ట్యాంపరింగ్ జరిగిందని.
మోసం ఏం మోసం జరిగింది? ట్యాంపరింగ్ జరిగింది. మరి గతంలో జరగలేదా ట్యాంపరింగ్? నూట యాభై ఒకటి వచ్చినప్పుడు
అప్పుడు మరి జరిగింది మరి అది.
అప్పుడు కూడా జరిగిందంట. సరే, ఇప్పుడు జగన్ మళ్ళీ గెలిస్తే ఈ పథకాలు ఇలానే ఉంటాయి అంటావా లేకపోతే కొత్త పథకాలు వస్తాయా?
ఈ పథకాలు ఎట్టగా ఉంటాయి
సరే, మొత్తంగా అయితే జగన్ పరిపాలనే బాగుందంటావు నీకు.
మరి, అంతేగా బాబు, అంతేగా, జగనే బాగుందిగా.
ఓకే.